హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్త్రీలకు సౌభాగ్యాన్నిచ్చే కామద ఏకాదశి ఎప్పుడు, పూజ శుభ సమయం ఎప్పుడు, వాటి యొక్క నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైత్రశుద్ధ ఏకాదశిని కామద ఏకాదశిగా జరుపుకుంటారు. కామద ఏకాదశిని హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున లోకరక్షకుడైన విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజు పాపాలు హరింపజేసే ఏకాదశి కనుక స్త్రీలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వైవధ్యం రాదని, ఉపవాసం ఉండి పూజించడం వల్ల అనేక జన్మల పాపాలు నశిస్తాయని నమ్మకం. విష్ణువు అనుగ్రహం వల్ల కష్టాలు కూడా తొలగిపోతాయి. హిందూ మత గ్రంథాలలో ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఒక సంవత్సరంలో 24 ఏకాదశి తిథులు ఉంటాయి. ఏకాదశి తిథి లోకరక్షకుడు శ్రీహరి విష్ణువుకు అంకితం చేశారు. చైత్రమాసంలోని శుక్లపక్షంలో కామద ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. దీనినే సౌమ్య ఏకాదశి, కామద ఏకాదశి, దమన ఏకాదశి అని కూడా అంటారు. కామద ఏకాదశి రోజున శ్రీహరి విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించడం వలన పాపం నశిస్తుందని, దుఃఖాల నుండి విముక్తి పొందుతాడని విశ్వాసం. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఈ రోజు ఏప్రిల్లో కామద ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, పూజా విధానం, నియమాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ 7న రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ 8న రాత్రి 9:12 గంటలకు ముగుస్తుంది. హిందూ మతంలో ఉదయ తిథి పూజకు అర్హంగా పరిగణించబడుతుంది. అంటే ఏకాదశి తిథి సూర్యోదయం నుంచి లెక్కించబడుతుంది. కనుక ఉదయ తిథి ప్రకారం కామద ఏకాదశి ఏప్రిల్ 8న జరుపుకోనున్నారు. ఈ రోజున ఉపవాసం ఉంటారు, విష్ణువు పూజ చేస్తారు. కామద ఏకాదశి పూజా విధానం: చైత్రశుద్ధ ఏకాదశి రోజునే కామద ఏకాదశి అని, దమన ఏకాదశి అని పిలుస్తుంటారు. ఈ రోజున వివాహితులు లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. కామద ఏకాదశి నాడు ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. తరువాత దేవతలను ధ్యానించాలి. ఉపవాసం ఉంటానని సంకల్పం చేయాలి. దీని తర్వాత శ్రీహరి విష్ణువు విగ్రహం లేదా చిత్రపటాన్ని ఆలయంలోకి వేదికపై శుభ్రమైన పసుపు వస్త్రాన్ని పరిచి ఉంచాలి. దీని తరువాత పసుపు, అక్షింతలు, గంధం, పువ్వులు మొదలైనవి దేవునికి సమర్పించాలి. దీనితో పాటు అరటిపళ్ళు, పంచామృతం, తులసి దళాలు, సగ్గుబియ్యంతో చేసిన పాయసం, స్వీట్లు విష్ణువుకి నైవేద్యంగా సమర్పించాలి.
అగరబత్తులు, దీపాలు వెలిగించాలి. తర్వాత విష్ణువును మంత్రాలను జపించాలి. విష్ణు చాలీసా, కామద ఏకాదశి వ్రతకథను పఠించాలి. పూజ అనంతరం హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఈరోజు సాయంత్రం తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించాలి. కామద ఏకాదశి పూజా నియమాలు. కామద ఏకాదశి రోజున రాత్రి నిద్రపోకుండా జాగారం చేయాలి. విష్ణువుని కీర్తిస్తూ భజనలు పాడాలి. ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం చేసి దక్షిణ ప్రసాదం ఇవ్వాలి. ఈ రోజున దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున జుట్టు, గోళ్లను కత్తిరించకూడదు. ఉపవాసం చేసిన వారు నిద్రపోకూడదు. మాంసం, మద్యానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఎవరినీ దూషించకూడదు. కామద ఏకాదశి పరిహారాలు. కామద ఏకాదశి రోజు కొన్ని చర్యలు ఆచరించడం వల్ల జీవితంలో దేనికి లోటు ఉండదు. సమస్యలన్నీ తొలగిపోతాయి. కామద ఏకాదశి రోజు తప్పనిసరిగా విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. అలాగే సమీ మొక్కని పూజించాలి. పిండి దీపం వెలిగించి అందులో కర్పూరం, పసుపు వేయాలి. ఇలా చేయడం వల్ల ఎంతో కాలంగా నిలిచిపోయిన ధనం తిరిగి మీ చేతికి అందుతుంది. గ్రహాల శుభ ప్రభావం మీ మీద ఉంటుంది. పితృదేవతలకు నైవేద్యం. ఏకాదశి రోజు పవిత్ర నది స్నానం ఆచరించడం ఎంతో ముఖ్యం. లేదంటే గంగాజలాన్ని స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయాలి. పితృదేవతలను స్మరించుకుంటూ వారికి తర్పణాలు, నైవేద్యాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. పూర్వీకుల దోషాలు ఏమున్నా ఉంటే అవి తొలగిపోతాయి. కోరికలు నెరవేరేందుకు మీ మనసులోని కోరికలు నెరవేరాలని అనుకున్నట్లయితే కామద ఏకాదశి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని జపించాలి. తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించాలి. సాత్విక వస్తువును తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. ఆర్థిక లాభం కోసం 7 పసుపు కొమ్ములు తీసుకొని ఒక వస్త్రంలో చుట్టి విష్ణుమూర్తి పాదాల దగ్గర ఉంచి పూజ చేయాలి. తర్వాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో భద్రంగా ఉంచుకోవాలి. అలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఏకాదశి రోజు లక్ష్మీదేవి సమేత విష్ణుమూర్తిని పూజించాలి. కనకధార స్తోత్రం, విష్ణు సహస్రనామాన్ని పఠించడం వల్ల ధనధాన్యాలకు కొదువు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఏకాదశి విష్ణుమూర్తికి అంకితం చేసే రోజు. అందుకే ఈ ప్రత్యేకత. ఈ రోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. కామద ఏకాదశి వ్రతం ఆచరించిన వాళ్ళు పుణ్యాన్ని పొందుతారు. శాపాలు, పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ రోజు ఉపవాసం ఉంటే బ్రాహ్మణ హత్య వంటి మహాపాతకాల నుంచి క్షమాపణ లభిస్తుంది. అలాగే కామద ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ రోజు ఉపవాసం ఉండి పూజ చేయడం వల్ల మోక్షం లభించి వైకుంఠానికి చేరుకుంటారని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్ మీ ముందుంటాయండి. ధన్యవాదములు.